నమస్తే, welcome to dot news. బయటకు ఎన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? అలాంటిదే tdp janasena పొత్తు కూడా అని అంటున్నారు జన సైనికులు, తెలుగు తమ్ముళ్ళు. పొత్తు మంచిదే, కానీ జిత్తుల మారిలా సీట్లు పంచితే ఎవరు ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకున్నా pawankalyan మాత్రం అస్సలు ఒప్పుకోరు. ఏదైనా లెక్క లెక్కే, లెక్క పక్కా లేకపోతే నాకసలే కొంచెం తిక్క, ఆ తిక్కలో ఏం చేస్తానో నాకే తెలియదని చంద్రబాబుకే సడన్ గా షాకులిస్తున్నారు జనసేనాని. అప్పుడు ఈస్ట్లో మూడు, ఇప్పుడు విశాఖలో నాలుగు సీట్లు పొత్తుతో సంబంధం లేకుండా డిక్లేర్ చేసి సైకిల్ నడ్డి విరుస్తున్నారని పబ్లిక్ టాక్.
కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు ఆయనకు ఎప్పుడు ఏది అనిపిస్తే అది చేసేస్తారు. మనసులో ఆలోచన రావాలి అంతే. సమయం సందర్భం చూసుకోరు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా తేల్చేస్తారు. ఎందుకంటే
నాకు కొంచెం తెక్కుంది, కానీ దానికి లెక్క ఉంది.
అదన్నమాట సార్తో వచ్చిన తంటానే అది. అందుకే సినిమాల్లో గెస్ట్ రోల్స్ ఉంటాయి. ఆ సినిమాల్లో వాళ్ళ పాత్ర నిడివి తక్కువే, కానీ వారి ప్రభావం ఎక్కువ ఉంటుంది. సినిమా మొత్తాన్ని సైతం ప్రభావితం చేసేంత పవర్ఫుల్గా ఆ పాత్రలను కథకులు రూపొందిస్తారు. ఎగ్జాంపుల్ యానిమల్ సినిమానే తీసుకోండి. అందులో బాబీ డియోల్ పాత్ర జస్ట్ పదంటే పది నిమిషాలు మాత్రమే ఉంటుంది. కానీ ఆ స్మాల్ రోల్ సినిమాకే హైలైట్ అయింది. అదే మాదిరి పాలిటిక్స్లోనూ అతిథి పాత్రలు ఉంటాయి. వాళ్ళు కనిపించేది తక్కువే అయినా వాళ్ళ హడావిడి ఎక్కువ ఉంటుంది. వాళ్ళ లెక్కలు, లాభ నష్టాల బేరీజులు కూడా వేరే లెవెల్. అంతా స్పాట్లో తేలిపోవాల్సిందే. ఆ కోవకు చెందిన వారే జనసేనాని pawankalyan. మూడు నెలలకు ఒకసారి ప్రజల్లోకి వచ్చే ఆయన ఆ మధ్య ఈస్ట్ గోదావరికి పర్యటించి రాజోలు, రాజానగరానికి అభ్యర్థులను ప్రకటించారు. దీంతోపాటు రాజమండ్రి రూరల్ కూడా తమ అభ్యర్థి కందుల దుర్గేష్కు ఇవ్వాలని, ఇస్తారని తేల్చేశారు. అక్కడ ప్రస్తుతం ఆరుసార్లు గెలిచిన మోస్ట్ సీనియర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉండనే ఉన్నారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నన్ను కాదని మీరు టిక్కెట్లు ఎలా ఇస్తారు అంటూ ఆయన ఇప్పటికే నిప్పు రాజేశారు. దీంతోపాటు రాజానగరం, రాజోలులోనూ tdp నాయకులు ఇప్పటికే సుర్రుమంటున్నారు. ఈ సెగలతోనే చంద్రబాబు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఈలోగా pawankalyan మరో షాక్ ఇచ్చారు. మళ్ళీ మూడు నెలల గ్యాప్ తీసుకుని ప్రజల్లోకి వచ్చిన పవన్ విశాఖ జిల్లా పాలిటిక్స్ మీద ఫోకస్ పెట్టారు. విశాఖలో అన్నయ్య నాగబాబుతో పాటు పలు సమీక్షలు, సమావేశాలు నిర్వహించిన పవన్ ఏకంగా నాలుగు టిక్కెట్లు డిక్లేర్ చేసేశారు.
తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పటికీ అలా ఏకపక్షంగా టిక్కెట్స్ ఎలా ఇచ్చారో తెలియడం లేదు. కానీ భీమిలికి వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ను ఇన్ఛార్జిగా నియమించారు. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబును, గాజువాకకు సుందరపు సతీష్ కుమార్ను, యలమంచిలని సుందరపు విజయ్ కుమార్కు ప్రకటించేశారు. ఇక పెందుర్తి జోలికి ఎవరొచ్చినా సహించేది లేదని tdp సీనియర్ బండారు సత్యనారాయణమూర్తి ఇప్పటికే కత్తులు నూరుతున్నారు. ఇప్పుడు ఏకంగా నలుగురికి దాదాపు టిక్కెట్లు ఇచ్చేస్తుంటే tdp వాళ్ళు ఊరుకుంటారా? ఇప్పటికే అక్కడ ఐదేళ్లుగా పనిచేస్తున్న tdp క్యాడర్ ఎందుకు ఊరుకుంటుంది? తమ ఎత్తులు తమ నిరసనలు వ్యక్తం చేస్తారు కదా అని అంటున్నారు. ఏకపక్షంగా టిక్కెట్లు ఇచ్చేస్తుంటే తెలుగుదేశం అధిష్టానం చంద్రబాబు ఎందుకు ఊరుకుంటున్నారన్న అనుమానాలు వస్తున్నాయి. పవన్ ఇప్పటికే ఈ విషయమై మాట్లాడుకుని బాబు దగ్గర హామీ తీసుకుని చెప్పారా అనే డౌట్లు తెలుగు తమ్ములను వేధిస్తున్నాయి. కాపు వర్గాలు, janasena అభిమానుల్లో మాత్రం ఈ న్యూస్ జోష్ నింపుతోంది. ఏదేమైనా పొత్తు ఫిట్టింగులు సూపర్ ఉన్నాయంటున్నారు glass fans.
Please subscribe dot news.